షిరిడి సాయికి సంబంధించిన indosol కంపెనీకి 8,000 ఎకరాలు గత ప్రభుత్వం రామాయపట్నం పోర్టు దగ్గర ఇవ్వాలని నిర్ణయిస్తే, ఈ ప్రభుత్వం ప్లేస్ మార్చి అక్కడ ఒక 30 ఎకరాలు ఇచ్చి బీపీసీఎల్లో ఇప్పుడు కరేడు ఉలవపాడు ప్రాంతంలో 1800 ఎకరాలు నోటీస్ ఇచ్చారు. భూసేకరణకి కలెక్టరు పబ్లిక్ నోటీస్ జారీ చేశారు. సోషల్ ఇంపాక్ట్ సర్వే చేయరట, ప్రజల అభిప్రాయాలు తీసుకోరట. దాన్ని వ్యతిరేకిస్తూ కరేడు ఉలవపాడు గ్రామ ప్రజలు, అక్కడున్న హరిజనులు, అక్కడున్న దళితులు, అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు, 3 గ్రామాల ఆదివాసీ మొత్తం గిరిజనులే, యానాదులు, ఎస్సీలు ఉన్నారు. 3 గ్రామాలను లేపేస్తామంటున్నారు. వాళ్ళకి ఎలాంటి ఏమి హామీ ఇవ్వటం లేదు, ఎలాంటి ప్రత్యామ్నాయం లేదు. భయకంపితులు చేసి వాళ్ళు దీని మీద ఆందోళన చేయడానికి ఈరోజు మేము రాస్తారోకా చేస్తామని బయలుదేరి నిర్ణయించుకొని వస్తే రోడ్డు మీదకి ఒక్కళ్ళు కూడా రాకుండా ఏ ఊళ్ళో వాళ్ళని ఆ ఊళ్ళోనే నిర్బంధించి మా పార్టీ నాయకుల్ని, ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్ట్ చేసి స్టేషన్లో కూర్చోబెట్టారు. మా పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు ఆంధ్ర మాల్యాద్రి అరెస్ట్ అయ్యాడు. ఏమిటి దౌర్జన్యం అని అడుగుతున్నాను. మీరే వ్యతిరేకించారు indosol కంపెనీ, ఇది ఒక పెద్ద స్కాము, ఇది జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ అని బహిరంగ చెప్పారు. మేము ఇచ్చాం ప్రకటనలు, మీరు చూడండి పాత మాటలు. జనం మర్చిపోతారు అనుకుంటున్నారు telugu desam వాళ్ళు. వాళ్ళు చెప్పిన మాటే నాదెండ్ల మనోహర్ చెప్పాడు, telugu desam అధికార ప్రతినిధి వెంకటరమణారెడ్డి చెప్పాడు, చంద్రమోహన్ రెడ్డి చెప్పాడు, బీజేపీ లంకా దినకర్ చెప్పాడు. ఇవన్నీ రికార్డు అయి ఉన్నాయి, ఆన్ రికార్డు. ఇది ల్యాండ్ స్కాము పెద్ద ఎత్తున ఇచ్చి చేస్తున్నారు రామాయపట్నం దగ్గర ఇండోసోల్కి కానీ, గ్రీన్కో కంపెనీకి కానీ, లేకపోతే షిరిడి సాయి కంపెనీ కానీ వేల ఎకరాలు ల్యాండ్ స్కాము బినామీ జగన్మోహన్ రెడ్డికి అన్నవాళ్ళు. అదే జగన్మోహన్ రెడ్డి బినామీకి మీరు ఎలా భూములు ఇస్తారని అడుగుతున్నాను నేను. ఈ భూములు అందులో బలవంతంగా, అందులో పోలీసులు అంత పెద్ద ఎత్తున ఉపయోగించి బీభత్సం చేసి ప్రజలను భయకంపితులు చేయాల్సిన అవసరం ఉంది. ఎవరి తరఫున, ఎవరి కోసం మీరు ఈ నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి కోసమా, లేకపోతే అదాని కోసమా, లేకపోతే షిరిడి సాయి కోసమా, లేకపోతే మోడీని సంతృప్తిపరచడానికా? ఏమిటి నిర్బంధం? అందుకని తీవ్రమైన నిర్బంధాన్ని మేము ఖండిస్తున్నాము. కలెక్టరు ఇష్యూ చేసే నోటీసుని వెంటనే ఉపసంహరించుకోవాలి. బలవంత భూసేకరణ తగదు. ప్రజలు ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదు. ఏమిటి అక్కడ అంతగా ఆ కంపెనీకి అవసరమైతే వాళ్ళే సేకరించుకుంటారు, రైతుల దగ్గర పోయి కొనుక్కుంటారు. మీకు అవసరం ఏమిటని? ఇప్పటివరకు సేకరించిన భూములు ఎక్కడైనా పరిశ్రమలు పెట్టారా? ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఎక్కడో ఉన్న బీపీసీఎల్ అంతకుముందు విశాఖపట్నం అన్నారు, ఆ తర్వాత కాకినాడ అన్నారు. అనకాపల్లి లేదు, విశాఖపట్నం లేదు, కాకినాడ లేదు, ఇప్పుడు పోయి రామాపట్నం అన్నారు, రేపు పొద్దున దుగరాజపట్నం అంటారేమో. అంటే ఎక్కడ భూములు ఖాళీగా ఉంటే అక్కడ ఇవ్వటమే మీ పని. ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? indosol కంపెనీ కావచ్చు, షిరిడి సాయి కంపెనీ కావచ్చు, వాళ్ళు భూములు ఇచ్చిన చోట పెట్టారు ఎక్కడన్నా? మీకు వాళ్ళకున్న పవిత్ర బంధం ఏమిటో కూడా చెప్పండి. లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా వారదా ఈ కంపెనీ? ఇద్దరికి మధ్య బ్రిడ్జినా? కానీ ఆ ప్రభుత్వ విధానాలను మీరు బలపరుస్తూ వాటిని అమలు చేస్తూ మీకేమన్నా ప్రజలంటే గౌరవం ఉందా అని అడుగుతున్నాను. ప్రభుత్వానికి ప్రతిష్ట పోయేటువంటి పని పాత ప్రభుత్వ విధానాలను మీరు అనుసరించి వాళ్ళు చెప్పిన వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తుంటే మీకు ఎందుకు ఓటేసి మమ్మల్ని గెలిపించారు ప్రజలని అడుగుతున్నాను. కానీ తక్షణం ఈ కరేడు ఉలవపాడులో ఇష్యూ చేసినటువంటి ల్యాండ్ అక్విజిషన్ నోటీసును ఉపసంహరించుకోవాలి, రైతుల మీద ఈ నిర్బంధాన్ని ఆపాలి, ఈ అరెస్ట్ చేసిన నాయకులందరినీ కూడా విడుదల చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి అప్రజాస్వామిక పద్ధతులు పాల్పడకూడదు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. ఇదే విధానాలు కొనసాగితే గత ప్రభుత్వానికి ఏగది పట్టింది, మీకు కూడా వాళ్ళకి 5 ఏళ్ళు పట్టింది ప్రజలు వాళ్ళ ఇంటికి పంపడానికి, మీకు అన్నేళ్ళు కూడా పట్టకపోవచ్చు ఇదే విధానం కొనసాగితే. అందువల్ల దీన్ని ప్రభుత్వం పరిగణలో తీసుకొని ప్రజాతంత్ర పద్ధతిలో వ్యవహరించాలి, ప్రజల పట్ల సానుకూలంగా వ్యవహరించండి, మీరు చేసిన ఎన్నికల వాగ్దానాల ప్రకారం నిలబడి ఉండండి, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పేటువంటి ఈ తప్పుడు పద్ధతులు పాటించొద్దని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.